హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వినిదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా మారించి మీకు ఒక రిక్వెస్ట్ మావి ఇంకా లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఒక నచ్చమ్ ల్యాక్అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెలలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వినిదల చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది రాముల బంగారం ఎనభై ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐదు రూపాయల దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారం తొంభై ఐదు వేల ఐదు వందల పది రూపాయలు దశలు అవుతుండంగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒక రూపాయల దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి లక్ష తొమ్మిది వేల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఒక ముంద తొమ్మిది రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ రోజు ఏ విధంగా బంగారం మరియు విడుదల తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్వర్ట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్